హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి కొబ్బరి ఉండలు అయితే చేస్తున్నాను. నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతాయండి. తింటున్న కొద్దీ తినాలనిపిస్తుంది. ఏదైనా స్వీట్ తినాలి అనిపిస్తే పదే 10 నిమిషాల్లో చేసుకోగలిగే స్వీట్ ఏదైనా ఉంది అంటే కొబ్బరి ఉండలండి. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇచ్చినా కూడా చక్కగా తినిపెడతారండి. ముందుగా దీనికోసం 2 కొబ్బరికాయలను అయితే కొట్టుకొని దానిపైన చెక్క అంతా తీసేసుకున్నాను. ఇక్కడ ఇష్టం ఉన్న వాళ్ళు చెక్కు తీసుకోవచ్చు, లేదంటే కనుక చెక్కు ఉంచుకోవచ్చు. ఇలా సన్నగా ముక్కల్లాగా తరిగేసుకొని దీన్ని అయితే మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరకగా మిక్సీ అయితే చేసుకోవాలి. మీకు తురిమే ఓపిక ఉంటే తురుముకొని చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటాయండి కొబ్బరి ఉండలు అనేవి. ఇప్పట్లో అంత ఓపిక నాకు లేదు కాబట్టి నేనైతే మిక్సీలో వేసుకొని ఇలా కోర్స్గా బ్లెండ్ చేసుకున్నాను. ఇలా కాస్త బరకగా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. తురుముకున్నా పర్లేదండి, చాలా బాగుంటుంది. ఇంకా పాతకాలం వాళ్ళైతే తురుముకోవటం కూడా కాదండి, కోరుతారు కదా, అది ఉంటుంది మన కత్తిపీటలాగా ఉంటుంది. కొబ్బరి చిప్ప దాంట్లో పెట్టి కోరుతూ ఉంటే చక్కగా కొబ్బరి అనేది కిందకు వస్తుందండి. అది మా ఇంట్లో ఉంది కానీ విరిగిపోయింది. ఇంకా సరే తురిమే ఓపిక లేదు కదా అని మిక్సీ జార్లో అయితే వేసి నేనైతే ఇలా బరకగా మిక్సీ పట్టుకున్నాను. పక్కనైతే ఉంచుకొని స్టవ్ ఆన్ చేసి మీకు కావాల్సినంత బాణీ పెట్టుకొని మీరు తీసుకున్న క్వాంటిటీకి సరిపడా బాణీని దాంట్లోనే నేనైతే 2 టేబుల్ స్పూన్ల నెయ్యినైతే వేసుకున్నాను. ఇది మరీ పెద్ద టేబుల్ స్పూన్ కాదండి, చిన్న టేబుల్ స్పూన్తో 2 టేబుల్ స్పూన్లు అయితే వేసుకున్నాను. 2 స్పూన్ల నెయ్యి వేసుకొని నెయ్యి కాస్త కరిగిన తర్వాత మనం ఏదైతే మిక్సీ కొట్టి పక్కన ఉంచుకున్నామో ఆ కొబ్బరిని అయితే దీంట్లో వేసి కాస్త దోరగా అయితే వేపుకోవాలి. కొబ్బరిలో నుంచి పచ్చివాసన అంతా పోయి పాలు ఉంటాయి కదా కొబ్బరి పాలు, అవంతా ఇంకిపోయి కొబ్బరి అనేది కొంచెం రోస్ట్ అవ్వాలండి. అప్పుడు చాలా టేస్ట్ ఉంటుంది నెయ్యిలో రోస్ట్ అయితే. ఇక్కడ కావాలనుకున్న వాళ్ళు చెక్క అయితే ఉంచుకోవచ్చు. నేను కాస్త కొబ్బరి పైన చెక్క అయితే తీసాను. మిక్సీలో కూడా కొంచెం మంచిగా బ్లెండ్ అవుతుంది కదా, చక్కగా మిక్సీ అవుతుంది కదా అని చెప్పి నేనైతే తీసేసాను. నేను అప్పుడప్పుడు పైన చెక్కు ఉంచే చేస్తాను, అప్పుడప్పుడు ఇలా చెక్క అయితే తీసేస్తానండి. ఇష్టం ఉన్న వల్ల చెక్కు ఉంచేసుకోవచ్చు, పెద్ద ప్రాబ్లం ఏం కాదు. టేస్ట్లో కూడా పెద్ద డిఫరెన్స్ ఏమీ రాదు. అది ఉంటే ఒక టేస్ట్ ఉంటుంది, అది తీసేస్తే ఒక టేస్ట్ ఉంటుంది, అంతే అండి. చూస్తున్నారు కదా, మా చిన్నప్పుడైతే చాలా బాగా ఇష్టంగా తినేది ఏదైనా ఉంది అంటే ఈ కొబ్బరి ఉండలేనండి. అప్పటికప్పుడు చక్కగా ఇంటి వెనకమాల ఉన్న కొబ్బరి చెట్టు నుంచి పడిన కాయతోని చక్కగా చేసేసుకొని తినేవాళ్ళము. చాలా బాగుండేది కదా. ఇలా ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది. కింద కొబ్బరి చూసారా, పాలన్నీ ఇంకిపోయి కొబ్బరి మాత్రమే పైకి వచ్చేసింది. మనం వేసిన నెయ్యి అంతా ఎటుపోయిందో కూడా అర్థం కావట్లేదు. బెల్లం వేసిన తర్వాత నెయ్యి అంతా బయటకు వస్తుందన్నమాట. ఈ కొబ్బరి అనేది ఇప్పుడు నెయ్యి పీల్చుకుంది కదా, దీంట్లో నుంచి ఆయిల్ అలానే నెయ్యి అంతా ఈ బెల్లం వేసిన తర్వాత బెల్లం లాక్కొని బయటకు అనేది రిలీజ్ చేస్తుందండి. చూస్తున్నారు కదా, ఒక కప్పు కొబ్బరికి నేనైతే 1.5 కప్పు ఇలా బెల్లాన్ని అయితే తీసుకుంటున్నాను. కొంచెం స్వీట్ తక్కువ తినేవాళ్ళు 1.25 కప్పు తీసుకున్నా సరిపోతుందండి. మా ఇంట్లో కొంచెం స్వీట్ ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి 1.5 కప్పు అయితే వేసుకుంటున్నాను.
ఇక్కడ కొబ్బరి కూడా స్వీట్ ఉంటుంది కాబట్టి చూసుకొని మీ స్వీట్నెస్కి తగినట్టు కొబ్బరి ఉండలకి ఈ స్వీట్నెస్ అనేది యాడ్ చేసుకోండి. చూసుకుంటున్నారు కదా, తురిమిన బెల్లాన్ని నేనైతే ఒక కప్పు కొబ్బరికి కప్పున్నర అయితే వేసుకుంటున్నాను. ఇది ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఇలానే మీడియం ఫ్లేమ్లోని ఫ్రై చేస్తూ ఉంటే బెల్లం అనేది కరగటం స్టార్ట్ అవుతుంది. బెల్లం కరగటం స్టార్ట్ అయిన దగ్గర నుంచి కొబ్బరికి మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతూ ఉంటుంది. చూస్తున్నారు కదా, చాలా వరకు అయితే బెల్లం కరిగిపోయింది. ఇంకా అక్కడక్కడ కొంచెం కొంచెం ఉండలు అయితే ఉన్నాయి. ఈ ఉండలు కూడా పూర్తిగా కరిగిపోవాలండి. మనం తురుముకుంటే ఏంటంటే ఈ మధ్య మధ్యలో కనిపిస్తున్న పీసెస్ కూడా ఏమీ కనిపించవు, చక్కగా ఉంటుంది. మా ఇంట్లో అయితే ఆ పీసెస్ తగిలినా పర్లేదు, ఇష్టంగానే తింటారు. కొంచెం ఇలాచీ పౌడర్ అయితే వేస్తున్నాను. చూస్తున్నారు కదండి, యాలకుల పొడి అయితే కొంచెం వేసుకోవాలి. ఇలా కొంచెం వేసుకుంటేనే స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ఇవి ఉంచుకోవాలి అనుకుంటే కనుక బయట ఉంచుకుంటే 15 డేస్ వరకు ఉంటాయి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు ఉంటాయి. మనం అన్ని రోజులు ఉంచం కదా, 2 డేస్ ఉంటే చాలండి. గ్రేట్. ఇంకా మా ఇంట్లో అయితే 2 డేస్కే మొత్తం ఎన్ని చేసినా సరే లాగిచ్చేస్తారు, అంత ఇష్టంగా అయితే తింటారు. చూస్తున్నారు కదా, మనం యాలకుల పొడి కూడా వేసేసి బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకుంటున్నాము. మధ్య మధ్యలో ఆ కొబ్బరి పీసెస్ తగులుతుంటే కూడా ఇష్టంగా ఉంటుంది, అదొక డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలనుకునే వాళ్ళు నెయ్యి స్టార్టింగ్లో మనం వేసాం కదా, కొబ్బరి కూడా వేయకముందే డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలనుకునే వాళ్ళు వేసుకోవచ్చు. నాకు తెలిసి డ్రై ఫ్రూట్స్కి నేను ఎప్పుడూ టేస్ట్ అయితే చేయలేదు, అందుకని నేను వేయలేదు. డ్రై ఫ్రూట్స్ కావాలంటే వేసుకోవచ్చు, ఇంకా అవసరం లేదు అన్నవాళ్ళు ఇలా కొబ్బరి ముక్కల్ని కొంచెం కొంచెం తగిలేలాగా వేసుకోండి. పంటి కింద పడ్డప్పుడు ఆ టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది. చూస్తున్నారు కదండి, నెయ్యి అనేది బయటకైతే రిలీజ్ చేస్తుంది. ఇది కాస్త దగ్గర పడ్డ తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. కొబ్బరి లౌజులు కావాలనుకునే వాళ్ళు కొంచెం గట్టిపడే వరకు ఉంచుకోండి, ఎందుకంటే మనకి ఉండ చుట్టడానికి రావాలి కదా, అందుకని. అలా కాకుండా అచ్చు పోసుకొని బిళ్ళల్లాగా కట్ చేసుకుంటే మాత్రం ఇప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఏదైనా ప్లేట్కి నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసి దాంట్లోకి ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని వేసేసి మీకు కావాల్సిన షేప్స్లో అయితే కట్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ మాత్రం దగ్గర పడితే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బాగా అయితే చల్లారనిచ్చుకోవాలి ఫ్యాన్ కింద పెట్టి. ఆ తర్వాత మీరు చెయ్యి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా చేసుకున్నా పర్లేదు. నేనైతే ఇప్పుడు మీకు చూపించడం కోసం నార్మల్గా చేశాను, కానీ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత అప్పుడు చేస్తానండి. ఎంత బాగుంటాయంటే కొబ్బరుండలు. మా వారికి అది చల్లారేదాకా కూడా టైం ఇవ్వట్లేదు. ఒక 2 ఉండలు చేసి నేను తింటాను ప్లీజ్ ప్లీజ్ అంటున్నారు. ఇంక అందుకే నేనైతే చేసి ఇచ్చేస్తున్నాను. ఇది చేస్తున్నప్పటి నుంచి టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఎప్పుడెప్పుడు అయిపోతుందా నోట్లో వేసుకుందామా అన్నట్లుగా ఉంది, అంత టేస్టీగా ఉంది. చూస్తున్నారు కదండి ఎంత జ్యూసీగా ఉందో, లోపల నుంచి నెయ్యి కూడా చక్కగా బయటకు వచ్చేస్తుంది కదా. చూస్తున్నారు కదా, అన్ని ఉండలకి ఈ ఉండలు అయితే మిగిలాయి. వీడియో ఎండ్కి వచ్చేసరికి తప్పకుండా మీరు కూడా ఇలా కొబ్బరి ఉండలు చేసుకొని ఇంటిలో పాది కడుపు నిండా తిని మంచిగా ఎంజాయ్ చేయండి. చాలా సింపుల్ అండ్ టేస్టీ కదా. సరే కానీ ఒక కన్నేయండి.